మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నెల్లూరులో నిరసన చేపట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ నాయకులు. నెల్లూరు నగరంలోని వీఆర్సీ కూడలిలో అంబేద్కర్ విగ్రహానికి అర్జీ సమర్పించారు. కూటమి ప్రభుత్వ తీరును నిరసిస్తూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మేరిగ మురళి మాట్లాడుతూ మెడికల్ కాలేజీలు నిర్వహించలేని పరిస్థితులలో కూటమి ప్రభుత్వం ఉందని విమర్శించారు. జగన్ పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకువస్తే చంద్రబాబు వాటిని ప్రైవేట్ పరం చేసి పేదలను వైద్య విద్యకు దూరం చేస్తున్నారని మండిపడ్డారు. దళితులను అన్ని విధాలుగా అణగదొక్కే కుట్రలు జరుగుతున్నాయని ఆరోపించారు.
ఒక సామాన్య పేదవాడు నెల్లూరు హాస్పిటల్కి పోతే ఏ భారం లేకుండా బయట వస్తాడు. అదే ప్రభుత్వ ఈరోజు పీపీ విధానంలో పీపీపీ విధానంలో ప్రైవేట్ కాలేజీలు ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. అదే హెల్త్ బాగలేనటువంటి ఒక ఒక వ్యక్తి కానీ పోయాడంటే, ఆరోగ్యం లేనటువంటి వ్యక్తి పోయాడంటే, మన నారాయణ పోయారంటే ఏంది పరిస్థితో మీకు చెప్పాల్సిన అవసరం లేదు. జోబీలు ఖాళీలు అయిపోతున్నాయి. ఇట్లాంటి వాతావరణం కావాలని కోరుకుంటారు చంద్రబాబు నాయుడు గారు. ఒక పక్క పేద ప్రజల ఆరోగ్యం, పదిహేడు కాలేజీలు వస్తే భయపడిన అవసరం లేదు, దేశంలోనే తలమానికంగా ఉంటుంది ఆంధ్రప్రదేశ్. అదేవిధంగా పిల్లల భవిష్యత్తు ఆలోచిస్తాం. పదిహేడు మెడికల్ కాలేజ్ వస్తే ఎన్ని ఎన్ని సీట్లు వస్తాయి, ఎంతమంది పీజీలు వస్తారు, దాని తగ్గట్టు ఎన్ని గవర్నమెంట్ మళ్ళా మెడికల్ షాప్స్ వస్తాయి, ఎన్ని అన్నిటికీ ఆ వ్యవస్థకు సంబంధించినటువంటి ఎంతమంది ఉద్యోగాలు, ఎంతమంది నర్సులు, మరి ఎంతమంది స్టాఫ్, ఎంత రకంగా ఒక ఉజ్వల భవిష్యత్తు కలిగినటువంటి రాష్ట్రాన్ని అసనిపాతనం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారిని సందర్భంగా తెలియజేస్తున్నాం. పేద ప్రజలకి ఇర్రెస్పెక్ట్ ఆఫ్ క్యాస్ట్, పేద ప్రజలందరికీ, నేను మధ్యతరగతి కుటుంబీకులు అందరికీ కూడా సభాముఖం మనం చేస్తున్నాం. మీరందరూ కన్ను తెరవండి. ఇది విద్యార్థులకి, భావితరాలకి ఒక అసనిపాతం అయిపోతుంది చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయం. మనం పెద్దలు భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టదు, ఉద్యమాల ద్వారా అయినా సరే మెడలు వంచుతుంది ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని. మరి చాలా గౌరవంగా గొప్పగా మంచి వాతావరణంలో మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పోతున్నారని కూడా మేము ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఈ భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈ యొక్క మెడికల్ కాలేజీలు, ఒక పేద దళిత బిడ్డ డాక్టర్ కావాలన్నా, ఒక పేద దళిత బిడ్డ ఇంజనీర్ కావాలన్నా ఏర్పాటు చేసిన ఘనత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారికి. ఆయన చేసినటువంటి అమూల్యమైనటువంటి సంస్కరణలు ఎన్నో కూడా ఈరోజు ప్రతి పేదోడింట్లో డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి పటం దేవుళ్ళలాగా చూస్తున్నారంటే, మరి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు ఫోటో ఎక్కడైనా ఈ రాష్ట్రంలో దేవుడిలాగా చూసినటువంటి ఫోటో ఒక పేదింట్లో చూపిస్తే మేమందరం కూడా నిస్వార్థంగా అందరం రాజీనామా చేసి మేమందరం తెలుగుదేశం పార్టీలో చేస్తాం. ఎందుకంటే ముఖ్యంగా తెలుసుకోండి, ఈరోజు దళితుల పైన దాడులు ఎక్కడ చూసినా కూడా ఈ నిరంకుశమైన కూటమి ప్రభుత్వం దళితుల మీద దాడి చేస్తుంటే గతంలో ఉండే నాయకులు ఊరికే ఒక డాక్టర్ని ఆయన మెంటల్ పరిస్థితి బాగలేక ఆయన ఊరికే అడ్డగించిన దానికి రోడ్డు మీద కూర్చొని ఈ ప్రభుత్వం ఏమైపోవాలా, దళితులు ఏం చేస్తున్నారని మాట్లాడే నాయకులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త గుండె తట్టి మొత్తం రోడ్డు మీద తీసుకొని వచ్చి ఎక్కడ చూసినా గోవర్ధన్ రెడ్డి గారు పోతే బ్రహ్మరథం, కావలికి పోయినా బ్రహ్మరథం, సరేపల్లికి పోయినా బ్రహ్మరథం, నెల్లూరు టౌన్కి వచ్చినా బ్రహ్మరథం, నెల్లూరు రూరల్కి పోయినా బ్రహ్మరథం, ఆత్మకూరుకు పోయినా బ్రహ్మరథం. ఎందుకు పడుతున్నారంటే మాలో సత్తా ఉంది, మా నాయకుల సత్తా ఉంది, మా నాయకుల నిజాయితీ ఉంది, మా నాయకులు పేదవాళ్ళు చేసే పనిలో ఒక ధర్మం ఉంది కాబట్టి ఈ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఒకటిన్నర సంవత్సరంలో మీ ప్రభుత్వం ఏందో తెలుసుకున్నారు. ఇంకా ఒక సంవత్సరంలో అప్పుడు రోడ్డు మీదకి జనాలు వచ్చి మిమ్మల్ని తరుముకునే రోజులు ఖచ్చితంగా ఉన్నాయని కూడా మేము మనవి చేసుకుంటూ మీ ప్రైవేటీకరణ మెడికల్ కాలేజీని రద్దు చేసుకొని మీ యొక్క అవగాహనని మీరు మార్చుకొని మీ నిర్ణయాన్ని మార్చుకొని పేద ప్రజలకు న్యాయం చేయాలని కూడా మేము మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా అధ్యక్షులు Kakani Govardhan Reddy, M L C Parvathareddy Chandrasekhar Reddy, Nellore rural incharge Anam Vijay Kumar Reddy, పలువురు వైసీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.